ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు.
వీళ్ళెవరో అంతరం లేచిపోయిందా?
ఏం మాట్లాడుతున్నావురా?
నోట్లేమన్నా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అబ్బా, ఫెన్సింగ్ పడ్డదిరా. సుట్రా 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 సుట్రా.
అరే, ఇటు డీలు డీలు.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఏందిరా వారి గిడ టెర్రస్ మీద కూర్చొని ఏం చేస్తున్నావు? ఏందిరా జీవితం గుడిచిపోయినట్టు గుడిచిపోయినట్టు ఫేస్ గట్ల పెట్టినావు?
అంతా అయిపోయిందిరా. ఛ.
ఏమైపోయిందిరా ఎర్రి పూక, చక్కగా చెప్పు. వీళ్ళెవరో లేచిపోయిందా? వీళ్ళెవరో లేచిపోయిందా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అరే దరిద్రపు కూడా, అవేం మాటలురా?
మరి చెప్పువా ఏమైందో? నోట్లేమన్నా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా? ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా?
I think వాటో what.
ఏ సంక్రాంతికి ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటారా?
అయినా నీకు ఇప్పుడు నీకు ఏం అడ్డం వచ్చావా ఎంజాయ్ చేయనీకే?
ఏ సార్ ఆంధ్ర పోదాం అనుకున్నారా?
ఆంధ్రనా? గాడికెందుకురా, కదేదో గీనే చేసుకోవచ్చు కదా. అయినా మటన్ తినడానికి ఆంధ్ర పోవాలా? మటన్ తినడానికి ఆంధ్ర పోవాలా?
అరే కౌసు పూకడా, నేను పోయేది మటన్ కోసం కాదురా.
మరి ఎందుకు పోతావు భయ్యా ఆంధ్ర పోయి? తుడిబీక్తావా తుడిబీక్తావా?
అరే ఆంధ్రాలో సంక్రాంతి ఎంత ధూమ్ధాం అవుతుందో తెలుసారా? ఆ కోళ్ళ పందాలు, రంగవలలు, అబ్బో ఆ లెక్కల వేర్రా.
ఏందిరా బట్టేవాజీ? అరే గడ ఆంధ్రలో చేసుకునే పండుగను పొగుడుట్ల తప్పు లేదు, కానీ మన తెలంగాణలో చేసుకునే పండుగను తక్కువ చేసి మాట్లాడేందిరా?
అరే పిచ్చి పూక, మన దగ్గర ఏముంటదిరా?
అరే ఎర్రిపోక, అరే ఎర్రిపోక, ఏముంటదంటావేమ్రా? చేతిలో పైసలు లేకపోయినా అప్పు చేసి డజన్ పతంగులు తీసుకొచ్చి పక్కనే ఉన్న మాంజా షాప్ పోయి ఏ మాంజా తీసుకోవాలో తెలియక ఇంకీ పింకీ పాంకీ వేసి ఒక మాంజాను సెలెక్ట్ చేసి అన్నం తినిపోరా బాడుకోవని అమ్మ తిడుతుంటే, అన్నం తినిపోరా బాడుకోవని అమ్మ తిడుతుంటే గుద్దలగాలుతున్నా గుద్దనరు మూసుకొని ఇంటి మీదకి వచ్చి జానా బెత్తడి లెక్కలేసి కారణాలు కట్టి ఏరికోరి తెచ్చుకున్న మాంజను చెరక్కి చుట్టి పతంగిని గాల్లోకి ఎగిరేస్తే అట్లకెళ్ళి ఒక పతంగి ఇట్లకెళ్ళి ఒక పతంగి మీది మీదికి దూసుకొస్తుంటే గుండెల్లో గుబులు పుడుతున్నా తెచ్చుకున్న మాంజ మీద నమ్మకం పెట్టి ఇట్లా డీలా ఇడిచి అట్లా గుంజితే పక్కోని పతంగి అఫ్ అయిందనుకో, గప్పుడు గప్పుడు ఉంటది చూడు, గప్పుడు గప్పుడు ఉంటది చూడు. చదువురాని సోడియానికి స్టేట్ ఫస్ట్ వస్తే ఎట్లుంటుందో, థమ్స్అప్ గాడు ఒక ఫుల్ బాటిల్ని దించకుండా తాగితే ఎట్లుంటుందో అంత కిక్ వస్తుంది, అంత కిక్ వస్తుంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఒక దిక్కెళ్ళి డీజే పాటలు, ఇంకో దిక్కెళ్ళి అన్నా నువ్వు సూపర్ అన్నా సూపర్ అన్నా అని అంటుంటే ఎలక్షన్లలో పోటీ చేయకుండానే ఎమ్మెల్యేగా గెలిచినంత సంతోషం అనిపిస్తుందిరా. ఈడ ఏముంటది అంటావేందిరా?
రే నువ్వు చెప్తుంటే నాకు లేచి నిలబడుతున్నాయిరా.
ఏంటీరో ఏంటీరో?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయినాయి.
అరే ఎంటికెళ్ళరా ఎంటికెలు, గూస్ బంప్స్ గూస్ బంప్స్.
I think వాటో what.
Okay okay, ఇప్పుడు అర్థమైందా? ఆంధ్రాలో కోడి పందాలుంటే మన తెలంగాణలో పతంగుల పందాలుంటాయి.
అరే ఈసారి patangula panduga మన దగ్గరనే ధూమ్ ధామ్ చేద్దాం రా.
చేద్దాం చేద్దాం, కానీ పైసలు ఎట్లరా?
ఏ అవన్నీ పికప్ చేయకో, మా అయ్యాంగిలకెళ్ళి 2000 తెంకొస్తా, మా అయ్యాంగిలకెళ్ళి 2000 తెంకొస్తా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
గిప్పుడు గిప్పుడు మొగోని లేక మాట్లాడినవరా, తిప్పరా మీసం.
ఇది తిరిగే కానీ పా, పతంగ పండుగ ధూమ్ ధామ్ చేద్దాం పా.
చల్ నడు మామ నడు.
చల్ నాడు మామ నాడు. లేపేసిన 2000 అయిపోదాకా గుత్తా, లేపేసిన 2000 అయిపోదాకా గుత్తా.
అండ్ ఎవరికైనా చూపించండి రా. The next day.
అరే మామా, ఈ పతంగులు ఈ మాంజలు చూస్తుంటే ఇట్లా ఇట్లా అనిపిస్తుంది మామా.
ఎట్లా అనిపిస్తుంది?
ఇట్లా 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 అనిపిస్తుంది మామా. ఏ అది మాటల్లో చెప్పలేం. మీకు కూడా ఇట్లా ఎప్పుడు అని అనిపించిందా? అయితే కామెంట్ పెట్టరు మామా, మనం పోం. అరే మామా, ఇది వేరే ప్రపంచంలో కనిపిస్తుందిరా నాకు.
ఇప్పుడు చూసేది ఉందా, మనం కొనేది ఉందా?
అన్నా మంచి పతంగులు ఉంటే చూపెట్టన్నా.
అన్ని మంచి పతంగులు ఉంటాయి తమ్మి, నీకేం కావాలి?
దారం కట్టి గాల్లో కిడిసేయాలి, ఇట్లా దూసుకోవాలి, ఇట్లా దూసుకోవాలి.
Over action చేస్తారా? Over action, over action.
ఇదేమన్నా రాకడానికి తమ్మి, గిట్లా గిట్లా ఓనికి.
సరే ఈ మంచి పతంగులు చూపెట్టన్నా.
సరే మాంజ కావాలి.
గిట్ల టచ్ కాగానే వేరేటోళ్ళ పతంగి గట్ల ఎగిరిపోవాలి.
ఏరా, జీవితంలో నువ్వింకా మారవా?
ఓ పని చేయి, అగరబత్తి వెలిగించి పతంగి కట్టుకో, అగరబత్తి వెలిగించి పతంగి కట్టుకో, అప్పుడు గిట్ల ముట్టేను గట్ల ఎగిరిపోతుంది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
గిట్ల గాలి తీసి దెంగుతున్నా మొత్తం అది, గిట్ల గాలి తీసి దెంగుతున్నా మొత్తం అది.
అరే తిరుపు కూడా ఉచ్చాగినట్టు ఉరుతూనే ఉంటావేమ్రా, ఉచ్చాగినట్టు ఉరుతూనే ఉంటావేమ్రా, నడు తాగు.
ఇక వచ్చిండయ్యా వచ్చిండయ్యా వచ్చిండయ్యా, పైనకెళ్ళి దిగి వచ్చిండయ్యా. వీడంట అడుగుతాడంట.
అరే ఆగురా అన్నా, మంచి డజన్ పతంగులు ఓ మంచి మాంజిచ్చాయి.
సరే.
A few moments later.
అరే మామ, పైన మొత్తం సెట్ చేసిన, ఇక పతంగులు ఎగరేసి ధూమ్ ధామ్ చేసుడేరా. అరే పతంగులు తెచ్చినాం, మాంజా తెచ్చినాం, పోటీ పడదామంటే ఒక్క పోరలు లేరేంరా.
అవుగా. అరే ఇప్పుడు మా నాయన జేబులోకి వెళ్ళి 2000 దెంకొచ్చినాయి. గంగలు కలిసినట్టేనా? గంగలు కలిసినట్టేనా?
అట్లేమనుకో కాగరా.
రే అవో ఆ బిల్లు మీద వాళ్ళు పతంగ ఏరని కొంచెం చూడు.
అమ్మాయిరా, నేను ఆడలతో పోటీ పడరా.
నేను మాత్రం ఆడోళ్ళతోనే పోటీ పడతా. నేను మాత్రం ఆడోళ్ళతోనే పోటీ పడతా.
అరే ఆడలతో పోటీ పడతా నా పిల్ల నన్ను చూస్తుందేనరా.
నీకు అర్థం కాలేదా?
కాలే.
నేను అంటుందిరా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అంటుందిరా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
చెప్తా చెప్తా, ఈ పిల్లకు మాటలతో కాదురా, మాంజతో సమాధానం చెప్తా. కట్టరా కారణాలు.
ఏ రారా చూసుకుందాం. పట్రా పతంగి ఎగిరైపో.
పోరా నడు కట్టుకో.
అరే అటు నుంచి కూడా వాళ్ళు వస్తారు చూడు.
నేను ముసలులతోనంటే అస్సలంటే అస్సలు పోటీ పడరా.
నేను మాత్రం ముసలి పూకలతోనే పోటీ పడతా, ముసలి పూకలతోనే పోటీ పడతా.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అరే ఆమె దగ్గర మాంజ కూడా లేదురా, ఆమె నాతో పోటీ పడతా అంటే.
అరే సీసం పెంకలు రోట్లో పోసి వాటిని సన్నగా దంచి సన్నగా దంచి అందులో గమ్ము పోసి దాన్ని దారానికి ఊస్తే తయారైన నాటుమందురా ఇది, తయారైన నాటుమందురా ఇది. నీ అసొంటి ఆల్తు పాల్తు మాంజ కాదురా, హౌలే హౌలే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అబ్బా సరే చూసుకుందా. ఏ కట్టరా కారణాలు కట్టు.
పతంగ ఎగిరైపోరా.
వాడేంద్రా? అరే
అబ్బా ఫెన్సింగ్ పడ్డదిరా, సుట్రా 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 సుట్రా
అరే ఇటు డీలు డీలు చుట్ట చుట్ట చుట్ట
సుట్రా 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 సుట్రా.
చుట్ట. అది
అబ్బా తెగిపోయిందిరా.
అద్దిరా తెగింది చూడు.
ఏ ముసలమ్మ, ఇప్పుడు ఎట్లుంది నాటు మాంజాని బిల్డప్ ఇచ్చినావు?
ముక్కిపోయిన ముఖం వేసుకొని, ముక్కిపోయిన ముఖం వేసుకొని పక్క పక్క నవ్వుతున్నారు చూడు ఈ ముఖములో చెప్పు.
మనతో పెట్టుకుంటే అట్లుంటది మరి.
అంతే మాలా, ముందే అంగి జోబులోకి వెళ్ళి దెంకొచ్చిన పైసలు ఇవి. ముందే అంగి జోబులోకి వెళ్ళి దెంకొచ్చిన పైసలు ఇవి.
చెరువు ఎండిపోయి చేపలు ఏడుస్తుంటే గద్దొచ్చి.
అరే పారా బాడుకావు, మటన్ అయింది కింద తిని పండుకుందాం.
నెక్స్ట్ నువ్వే.
అబ్బా, గా ముసలామె నోడించినంత ఈజీ కాదు నా పతంగి తెంపుడు అన్న ఆశలు పెట్టుకోకు.
అబ్బా చూసుకుందాంతి. అరే నువ్వై ఏంద్రా ఆ పిల్లానికి అట్లా చూస్తున్నావు?
అరే పిల్ల సూపర్ ఉంది కదారా, పిల్ల సూపర్ ఉంది కదారా.
ఈ మానసిక సమస్యలు ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి మన దగ్గర, ఇదివరకు అసలు లేవు.
అరే నువ్వు నా టీం రా, ఆమె చూసి తొల్లి గారు.
సరే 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 సరే.
పతంగి రేపు పో నడు పో.
అబ్బా పేంచి పడ్డదిరా.
అరే పడిందిరా, పెంచి పడిందిరా.
సుట్రా సుట్రా.
అరే సుట్రా సుట్రా. అబ్బా
అది తెగిపోయింది. ఎట్లుంది నాతో పెట్టుకుంటే?
అరే తెగిపోయిందేంద్రా?
అదేరా నాకు. అరే ఇటు ఎటు పోయిండ్రా?
బుజ్జి చెరకొట్టుకోవాలా, చెరకొట్టుకోవాలా.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఆ గీ మిడుగుడ్లోడు గీడికొచ్చిండు, గీ మిడుగుడ్లోడు గీడికొచ్చిండు. ఏం అవసరం లేదు.
నీకు విషయం చెప్పాలా, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసావు కదా, నీకు పెద్ద ఫ్యాన్ నేను.
అయితే సరే పట్టుకో, అయితే సరే పట్టుకో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అరే నువ్వు గాడిపోయినావేమ్రా?
ఏ పోరా, నీ తన మాట లేక మ్యాటర్ తక్కువ, మ్యాటర్ తక్కువ.
పెద్ద మాట అన్నాడు సరాడు.
అరే నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదురా, నీ మాటలు వింటే ఎవరైనా ఏమైనా అనుకుంటారా నాయన. ఇప్పుడు చూడు అస్సలు మాంజ తెచ్చి నీ సంగతి చెప్తా.
A few moments later.
ఇప్పుడు చూడు అస్సలు సిస్సలైన మాంజ తెచ్చిన, ఈ మాంజ ముంగట ఎవ్వరి మాంజ పనిచేయదు. ఇప్పుడు ఎట్లా గెలుస్తారో చూస్తా, ఇప్పుడు ఎట్లా గెలుస్తారో చూస్తా.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి.
బా పతంగి పోతుంది. పడిందిరా పడిందిరా.
అబ్బా తెగిపోయింది.
ఎట్లుంది?
పతంగులు కూడా లేవు. పోదాం పండ్రా.
అబ్బా ఈమె దగ్గరకు వచ్చి తప్పని చేసినేందిరా.
సార్ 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 ఏంటి సార్ అది?
అబ్బా ఈమె దగ్గరకు వచ్చి తప్పని చేసినేందిరా.
అరే ఇక్కడేం చేస్తున్నావురా?
ఏహే కనిపించట్లే, పతంగ ఎగిరేస్తున్నారా?
అరే ఆ చెరకి కలర్ కలర్ దారాలేంట్రా?
అరే ఇవ్వేరా మాంజలు, ఇవి ఉంటేనే కదా అసలు మజా.
ఓహో, మరి ఆ చేతి కట్టేంట్రా?
ఇదా ఇందాక ఒక పవర్ఫుల్ మాంజా తెచ్చుకునరా, అది పతంగి తెంపుతుంది అనుకుంటే నా చేతి కూడా తెంపేసింది.
అరే ఇలాంటి డేంజర్ మాంజాలు మనకు అవసరం అంటావా?
లేకపోతే బొంతల దారం తెచ్చుకొని పతంగి కట్టి తెంపుకోమంటావు నా పతంగిని?
అరే హౌలే, ఈ మాంజా కడితే నీకేమొస్తుందిరా?
ఎంటర్టైన్మెంట్ వస్తుంది మామా.
అవునా? అయితే ఇదే మాంజతో ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి నీకు తెలుసా?
ఎపోరా సోది మాటలు మాట్లాడుతూ ఎవ్వనో పానం పోతుందని నా ఎంజాయ్మెంట్ ఆపుకోమంటావారా నువ్వు? ఈ మాంజతోనే వేరొని పతంగిని గాల్లో కలిపేస్తే అది మామ అసలు కిక్కు.
ఇలాంటి మాంజాలతో నువ్వు గాల్లో కలిపేసేది పతంగిలు కాదు మామ, చాలా కుటుంబాల వాళ్ళ సంతోషాన్ని. ఒక తండ్రి బైక్ పై వెళ్తున్నప్పుడు మెడకు మాంజ చుట్టుకొని చనిపోతే ఆ తండ్రి కోసం ఎదురు చూస్తున్న కూతురు నవ్వు గాల్లో కలిసిపోతుంది. ఇలా ఎంతోమంది ప్రాణాలు పోయి సంక్రాంతి పండుగ ఆనందంతో కాదు బాధతో నిండిపోతుంది.
సోది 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 మాటలు ఆపరా రే. నీకు అప్పుడే చెప్పాను కదా, ఎవ్వడి ప్రాణమ పోతే నాకేంటి? ఫస్ట్ ఇటుకెళ్తే
రే నువ్వు మారవరా.
ఏదో ఫోన్ వస్తుంది, ఈడొకడు సోదిగాడు ఫోన్ చేస్తున్నా. చెప్పరా. ఏంటి, మా అన్నయ్యకు రోడ్డు మీద వెళ్తుంటే మెడకు మాంజా చుట్టుకుని గొంతు కోసుకుపోయిందా? అరే ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందిరా? సీరియస్గా ఉందా? సరే నేను వస్తున్నా.
ఏమైందిరా?
అరే అన్నయ్యకి రోడ్డు మీద మాంజా మెడకు తగిలి కోసుకుపోయిందంట, నేను వెళ్తా.
ఆగరా, ఆగు, ఆగరా.
అరే చెప్పు, అరే చెప్పురా, చెప్పు చెప్పు.
ఏమైంది? మీ అన్నకు మెడ తెగింది మాంజతోని. అదృష్టవంతుడు, ఎందుకంటే ఇంకా ప్రాణాలు పోలేవు.
రే నీ సంగతి తర్వాత చూస్తా. మా అన్నయ్యకు మెడ తెగడానికి కారణమైన ఆ లంజోడుకోవడం అని కుక్కను కొట్టినాడు కొడతా.
ఆగరా, ఏం చేస్తావు?
ఆ లంజోడుకుని కుక్కను కొట్టినాడు కొడతా.
ఏం చేస్తావు?
అరే పిచ్చి కుక్కడ చెప్తే అర్థమైతలే, ఆ లంజోడుకుని కుక్కను. సారీ మామ,
మీ అన్నకి ఇలా అవడానికి కారణమైన వాడు నీలాంటి వాడే. నీ మాంజతో ఎవరు ప్రాణం పోతే నాకెందుకులే అనుకున్నావు, కానీ నీ ఇంటి మీదకి వస్తా కానీ తెలియలేదు కదా ఆ బాధ. మార్పు ఎక్కడో కాదు మామ, ముందు మన నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇప్పటికైనా చైనా మాంజలు వాడడం మానాయి.
సారీ మామ, ఈ చిన్న విషయాన్ని నేను అర్థం చేసుకోలేకపోయా. ఇప్పుడే కాదు, ఏ సంక్రాంతికి నేను చైనా మాంజలు వాడను, మా ఫ్రెండ్స్ని కూడా వాడనివ్వను.
సరే మామ, హాస్పిటల్ వెళ్దాం పదా.
పద.
హాయ్, హలో, నమస్తే. ప్రతి పండక్కి మనది సరికొత్త షార్ట్ ఫిలిం వస్తూనే ఉంది, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంది. ఈ సంక్రాంతికి కూడా కడుపుబ్బ నవ్వించే షార్ట్ ఫిలిం వచ్చింది. మీరు చూశారు, కడుపుబ్బ నవ్వుకున్నారు కదా. నవ్వుకుంటే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి.
చేయండి.
మీ ఫ్రెండ్స్ అందరూ కూడా నవ్వుకోవాలి కాబట్టి వారికి తప్పకుండా ఈ వీడియోని
షేర్ చేయండి.
అండ్ మా వీడియోలో అన్ని నోటిఫికేషన్స్ రావాలంటే గంట సింబల్ కొట్టండి. అలాగే అక్కడ నోటిఫికేషన్ సింబల్ ని కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.